నమస్తే అండి మేడం గారు.
నమస్తే అండి.
ఇది ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన అతి చక్కటి హామీ అది, అదొకటి ఇచ్చిన సూపర్ సిక్స్లో.
అవును,
ఇప్పుడు దాని మీద ఈరోజు నిర్ణయం తీసుకోబోతున్నారని, ఎప్పటి నుంచి ప్రవేశపెట్టబోతున్నారనేది త్వరలో ప్రకటించబోతున్నారని, దాని మీద కూలంకషంగా అది ఎలా అమలు చేయాలి, దాంట్లో ఉన్న సాధక బాధకాలు ఏంటి, వీటన్నిటి మీద చర్చ నడుస్తుందని అంటున్నారు.
అవునండి.
దాని మీద ఏం చెప్తారు అసలు, ఏంటి దాని గురించి ఎలా చెప్తారు మా వీక్షకులకి?
ఈ free bus ఏదైతే ఉందో ఆల్రెడీ మనం తెలంగాణలో, కర్ణాటకలో చూసాం free bus.
ఎస్,
వాళ్ళు ఫస్ట్ అమలు చేయగానే చాలా ప్రాబ్లమ్స్ వచ్చింది. ఫస్ట్ అమలు చేసిన వెంటనే కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు.
ఓకే,
ఆడవాళ్ళు అంటే ఆ free bus అనేసరికి అందరూ కూడా చాలా ఆ ఫ్రీ హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు ప్రయాణాలు చేయాలి చేయాలి అని చెప్పేసి చాలామంది, మనం తెలంగాణలో చూసుకున్నట్టయితే చాలా రద్దీ అసలు బస్సులు, చాలా ఇబ్బంది ఫేస్ చేశారు వాళ్ళు తెలంగాణలో.
హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎస్, అవును అవును అవును,
అదే ఇబ్బంది ఇప్పుడు ఏపీలో రాకూడదని బాబు గారు ముందుగానే ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అంటే, ఆయన ఒక పథకం ఇస్తున్నారు అంటే ఆ పథకం వల్ల ప్రజలకి ఇబ్బంది కలగకూడదు.
ఓకే,
మనం ఒక పథకాన్ని ఇస్తున్నామంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వాలే తప్ప దానివల్ల ప్రజలు ఎటువంటి ఇబ్బంది, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా ఇబ్బంది పడకూడదని ముందుగా ఆలోచించి ఇప్పుడున్న దాదాపు ఇప్పుడు ఒక పదివేల బస్సులు మట్టికే ఉన్నాయి మనకి ఏపీలో. ఆ బస్సులే కాకుండా ఇంకొక రెండు వేల బస్సులు తీసుకుందాం, ఎక్స్ట్రాగా ఇంకొక రెండు వేల బస్సులు ఈ పథకం గురించే ప్రత్యేకంగా ఇంకొక రెండు వేల బస్సుల్ని తీసుకుని దాదాపు ఒక మూడు వేల ఐదు వందల మంది డ్రైవర్ని పెట్టి, Extra డ్రైవర్స్ని పెట్టి ఈ పథకానికి అమలు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఈరోజు చర్చించారు బాబు గారు.
ఎక్స్ట్రా ఈ పథకం గురించి. ఎక్సలెంట్. Okay, extra drivers. Okay okay,
and అలాగే ఇప్పుడు దాదాపు నెలకి ఒక నూట ఇరవై కోట్లు ఆర్టీసీ నుంచి వస్తుంది ఆదాయం ఏపీకి.
ఆదాయం మన ఏపీకి. ఓకే
ఈ ఆదాయం కాకుండా ఆ ఆదాయం ఆర్టీసీకే ఉంచేసి మళ్ళీ బాబు గారు ప్రభుత్వం నుంచి ఇంకొక నూట ఇరవై కోట్లు అదనంగా ఆర్టీసీకి అందజేయాలని నిర్ణయం తీసుకున్నారు.
ఓకే, అంటే ఈ పథకానికి దాదాపు రెండు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుంది అంటారు.
దాదాపు రెండు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందండి.
ఓకే
అందుకని దీనికి రిటర్ను ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి అందజేసేలాగా ఈ నెలాఖరుకు కానీ తీసుకోదండి, అసలు ఎదురు ప్రభుత్వమే ఇచ్చేలాగా బాబు గారు నిర్ణయం తీసుకున్నారు.
ఓకే, ఆర్టీసీ ఆదాయాన్ని ప్రభుత్వం తీసుకోదు, ఇంకా ఎదురు ఇంకా నూట ఇరవై కోట్లు ఎక్స్ట్రా పెడతారు. ఓకే ఓకే,
అండ్ అలాగే ఈ పథకాన్ని ఏదైతే ఉందో ఈ నెలాఖరికి కానీ వచ్చే నెలలో కానీ ప్రజల ముందుకు తీసుకురావడానికి బాబు గారు ఆలోచించారు.
ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నారు.
ఆయన అనుకున్నట్టు ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎంత ముందు జాగ్రత్తగా ఆలోచించారో చూడండి.
ఓకే,
ఆల్రెడీ తెలంగాణలో చూశారు, ఎంతో ఇబ్బంది పడ్డారు బస్సుల వల్ల ప్రజలు చాలామంది ఇబ్బంది పడి
ఎస్, అంటే ఈ పథకం గురించి ఆలోచించేప్పుడు ముందు తెలంగాణ, కర్ణాటకలో ఇది అమలవుతున్న తీరును కూడా పరిశీలించారని అంటున్నారు.
పరిశీలించి బాగా ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎప్పుడు కూడా బాబు గారు ఆలోచించేది ఏంటి అంటే ప్రజలు ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది పడకూడదు. మనం ఓ పథకం ఇచ్చాము అంటే ప్రజలకి వాళ్ళు చాలా సంతోషంగా ఉండాలి.
ఓకే, ఎస్,
అంతేగాని నేను ఇచ్చిన పథకాల వల్ల వాళ్ళు ఇబ్బందులు పడిపోయి దానివల్ల గొడవలు పెట్టేసుకోవడం, చాలా డిస్టర్బెన్స్ అయిపోవడం, అలాంటి ఏవి ఉండకూడదు.
తెలంగాణ నుంచి చాలా రకాల వీడియోలు వచ్చినాయి, చూసాం చూసాం కొట్టేసుకోవటం, అవును, సీట్ల కోసం, అవును,
చాలా వచ్చినాయండి. అసలు ఆడవాళ్ళు వాళ్ళ ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టేసుకోవడం, కండక్టర్లను కొట్టేయడం, డ్రైవర్ల మీద కూర్చోనివ్వకుండా అసలు బస్సు డ్రైవర్ ఎక్కడానికి కూడా ఖాళీ లేకుండా చేశారు.
ఎస్, అవును,
అలాంటి పరిస్థితి ఏపీలో రాకుండా ఉండడానికి ముందుగా బాబు గారు ఒక రెండు వేల బస్సులను తీసుకోవడం, మూడు వేల ఐదు వందల మంది డ్రైవర్ని పెట్టడం, మళ్ళీ అదనంగా గవర్నమెంట్ నుంచే ఆర్టీసీకి డబ్బులు అనేది ఇవ్వడం, కోట్లకి
ఎస్, ఓకే ఓకే. అంటే నెలకి నూట ఇరవై ఐదు కోట్లు అంటే దాదాపు సంవత్సరానికి పదిహేను పదహారు వందల కోట్లు ఎక్స్ట్రా బర్డెన్ పడుతుంది.
కోట్లు ఎక్స్ట్రా పడుతుంది. అది కూడా గవర్నమెంటే భరించేలాగా బాబు గారు ఈరోజు నిర్ణయం తీసుకున్నారు.
ఓకే, చాలా అద్భుతం అండి. ఇంతకుముందు ఉన్న బస్సులు ఆర్టీసీలో పదివేల బస్సులే అసలు టోటల్గా.
అసలు పదివేలే ఉన్నాయండి ఇంతకుముందు.
అలాంటిది ఇప్పుడు దీని గురించి ఒక రెండు వేలు
ఆ పదివేల్లో కూడా మొత్తం మన గవర్నమెంట్వే కాదండి, పది ప్రైవేట్ వెహికల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ దాదాపు ఒక ఎనిమిది వేలు దాకా ఉంటాయి అంతే, మిగతావి మళ్ళీ ప్రైవేట్వే ఉన్నాయి.
ప్రైవేట్ వెహికల్స్ ఎక్కువ, ఓకే, ప్రైవేట్వి.
అందుకని బాబు గారు మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా ఒక రెండు వేల బస్సులను తెస్తారు.
ఈ పథకం గురించి రెండు వేల ఐదు వందల బస్సులు ఎక్స్ట్రా కొంటున్నారు.
ఈ ఫ్రీ పథకం కోసమే ఎవరికైతే మహిళలకి ఫ్రీ అని పెట్టారో ఈ పథకం కోసం రెండు వేల బస్సుల్ని సపరేట్గా బాబు గారు తీసుకుంటున్నారు.
ఓకే ఓకే ఓకే. దాదాపు కూటమి ప్రభుత్వం వచ్చి రెండు నెలల సమయం అయింది.
అవునండి.
ఈ రెండు నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్, వాళ్ళ సోషల్ మీడియా బ్యాచ్ రోజు ట్రోల్ చేస్తున్నారు, బస్సు పథకం ఎదురా, బస్సు పథకం ఎదురా, బస్సు పథకం ఎదురా అని. బాబు గారు దీన్ని అంతా స్టడీ చేసి
ఈయన ఆయన ఇచ్చిన హామీ మీద ప్రజలు ఇబ్బంది పడకూడదని స్టడీ చేసి ఎలా చేస్తే బాగుంటుంది, ఏ ఏ రకంగా ప్రజల్లోకి పథకాన్ని అమలు చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఎలా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఆయన ఏమి చిన్నగా ఆలోచించేసి ఇచ్చాం కదా మాట, ఏముందిలే అన్న లేదు, ఆయనకు అలాంటి ఆలోచన ఉండదండి.
ఉన్న బస్సులతో నడిపేద్దాం అన్న ఆలోచన లేదు లేదు లేదు.
ఆయన ఎంతో దూరం ఆలోచిస్తాడు చూడండి.
ఓకే,
ఈరోజు తెలంగాణ, కర్ణాటకలో ఆల్రెడీ ఈ పథకాలు అమలు చేశారు, వాళ్ళు ఏమేమి ఫేస్ చేశారు, ఎంత ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, అవి మన ఏపీలో ఉండకూడదని చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారండి.
ప్రాబ్లమ్స్,
ఈయనకిలాగా జగన్మోహన్ రెడ్డి లాగా ఆ సర్లే పెట్టేసి అందుకో అనే రకం కాదండి ఆయన.
ఓకే,
బాబు గారు ఎప్పుడు ప్రజల కోసం ఆలోచిస్తారు. ఆయన ఏది చేసినా వాళ్ళకి మంచి కావాలి అని చెప్పేసి ఎక్కువ కొంచెం టైం తీసుకున్నా మంచి క్వాలిటీ ఉన్నది చూపిస్తారు, ఇస్తారు, అంతే అండి.
పథకాన్ని అద్భుతంగా అమలు చేస్తారు అంటారు.
ఆయన
సో మీరు చెప్పేదాన్ని బట్టి అయితే ఆయన మహిళల గురించి సాధక బాధకాలన్నీ తెలుసుకొని ప్రత్యేకంగా రెండు వేల బస్సులు కొనటం అంటే మామూలు విషయం కాదు.
కాదు కదండి. మరి
ఆ ఒక్కొక్క బస్సు కనీసం ఏడు లక్షలు ఎనిమిది లక్షలు పైనే ఉంటుంది
ఇప్పుడు ఆ రెండు వేల బస్సులకి కూడా దాదాపు రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై రెండు వందల యాభై కోట్ల వరకు ఖర్చు అవుతుందండి.
కోట్లు. ఓ అవునా, ఓకే.
మామూలు ఖర్చు కూడా కాదండి అది.
సో అంత ఖర్చు పెట్టి అద్భుతమైన పథకాన్ని మహి మహిళల కోసం తీసుకొస్తున్నారు.
అవన్నీ కూడా బాబు గారు పెట్టిన ఈ పథకాలన్నీ కూడా one by one one by one already చేసుకుంటూ వస్తున్నారండి. ఆయన ఆల్రెడీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు.
ఓకే, అవును.
ఇప్పుడు ఈ నెలాఖరికి కానీ వచ్చే నెలలో కానీ free bus కూడా వచ్చేస్తుంది మనకి.
వృద్ధులకి పింఛన్ నాలుగు వేలు ఇస్తున్నారు, వెంటనే అధికారంలోకి రాగానే ఇచ్చేశారు ఇచ్చేశారు.
అంటే వెంటనే ఇచ్చేశారు కదండి. ఇంకేంటి బాబు గారు చేయలేంది?
ఎస్, ఇంకా ఇంకో
ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు విషం జిమ్మదామనే చూస్తాడండి బాబు గారి మీద.
తల్లికి వందనం కూడా ఈ ఆర్టీసీ బస్సు పథకం అయిన తర్వాత అది కూడా ప్రవేశపెడతారని
వెంటనే అది కూడా వన్ బై వన్ మనం బాబు గారిని మనం అడగక్కర్లేదండి.
డౌట్ పడక్కర్లేదు, ఆయన మీద
మనం అసలు ఆయన్ని అయ్యో మాకు ఈ పథకం ఇస్తానన్నారు ఎందుకు ఇవ్వలేదయ్యా అని మనం అడగక్కర్లా.
ఇవ్వలేదు ఏంటి అడగవసరం లేదు. Yes,
One by one one by one అవి వస్తూనే ఉంటాయి మనకి.
ఓకే
ఇంకా వా ఆయన ఇచ్చిన హామీలే కాకుండా కొత్తవి ఏదైనా ఆయనకు ఆలోచన సడన్ గా వచ్చినా కూడా మన కోసం చేస్తాడు ఆయన.
ఓకే ఓకే
అంతేగాని ఇచ్చిన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఇచ్చిన హామీలనే మానేసి ఏదో ఒక హామీ నాలుగు హామీలు ఇస్తే అందులో ఒకటి చేయడానికి కూడా అవ్వదు.
అది కూడా అప్పులు తెచ్చి ఇచ్చేవాడు అన్నీ.
ఆ ఏది చూసినా లేవు డబ్బులు లేవు అప్పే చేస్తున్నాను నేను అనేవాడు.
కానీ చంద్రబాబు గారు వచ్చినాక ఐదు వారాలు గడిచింది, ఐదు వారాల నుంచి ఒక్క రూపాయి అప్పు తేలేదు.
నిధులకు నిధులు ఎక్కడ తెచ్చాడండి ఆయన? తెచ్చాడు అసలు ఆయన అప్పుడు?
ఆయన జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి మంగళవారం అప్పు కోసం వెళ్ళేవాడు ఆయన,
ఆ ఎప్పుడు చూసినాను ఇలా ముఖం వేసుకుని అప్పు డబ్బు లేదు అంటానే ఉంటాడు ఆయన.
అంటూనే ఉండేవాడు.
ఎందుకండి ఆయన కోట్లకు కోట్లు ప్రజల సొమ్ము దాచుకుని ఏం బాగుపడతాడు ఈరోజు ఆయన?
ఓకే, ఎస్
ఇంతమంది ప్రజల సొమ్ము తిని ఆయన ఏమైనా బాగుపడతారా?
ఎస్
వచ్చిన ఈ రెండు నెలల్లో బాబు గారు ఏం చేస్తున్నారని మనం క్వశ్చన్ వెయ్యక్కర్లేదండి, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా మీకు.
ఎస్
అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు, ఇప్పుడు ఫ్రీ బస్ ఈ నెలాఖరికి కానీ వచ్చే నెలలో కానీ free bus వస్తుంది.
అవును,
ఆ తర్వాత ఇంకా ఉన్నది ఏ పింఛని ఇచ్చారు, ఇంకేంటి బాబు గారు చేయలేంది?
ఓకే, ఎస్,
ఆయన చేస్తారన్న నమ్మకం అందరికీ ఉందండి, ప్రజలకి ఖచ్చితంగా ఉంది ఆయన చేస్తారన్న నమ్మకం.
ఓకే ఓకే.
ఇలాంటి జగన్మోహన్ రెడ్డి తరపున వచ్చే వాళ్ళందరూ విషం జిమ్ముతా ఉంటారు. వాళ్ళు ఎంత జిమ్మినా అవన్నీ
ఇప్పుడు ఇప్పుడు ఈ వార్తలన్నీ చూసి విని ఇంక ఏడవటం మొదలు పెడతాడు జగన్మోహన్ రెడ్డి.
ఆడు ఎప్పుడు కుళ్ళుకోవడమే కదండి, ఆడి పనే అది. ఆడు ఏడ్చే పని మీద ఉంటాడు ఆడు, ఇంక దేనికి పనికి వస్తాడు ఆడు?
ఓకే ఓకే ఓకే
అది ఆడదానిలాగా ఏడ్చే పని మీద ఉంటాడు అంతే.
ఓకే. ఒక మహిళగా చెప్పండి, మీరు ఈ పథకం అమల్లోకి వస్తే మీ ఫీలింగ్స్ ఎలాగుంటాయి?
చాలా సంతోషిస్తామండి.
చాలా సంతోషిస్తారు.
ఎందుకు సంతోషిస్తామండి?
Yes
మా కోసం మా బాబు గారు చక్కగా బస్సు వేస్తున్నారు, మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీగా వెళ్ళొచ్చు, ఎవరిని అడగక్కర్లేదు డబ్బులు, మాకు డబ్బులు ఇవ్వండి ఊరు వెళ్తామని అడగక్కర్లా.
yes yes yes
మా బాబు గారు చక్కగా బస్సు వేస్తున్నారు, మేము ఎక్కడికి వెళ్ళాలన్నా హాయిగా వెళ్ళిపోవచ్చు.
yes yes ఓకే ఓకే అండి, thank you అండి.
హాయ్,
మీరు చెప్పిన మాటలను బట్టి అయితే ఏపీలో ఉన్న మహిళలందరూ చాలా సంతోషంగా ఫీల్ కాబోతున్నారని చెప్పి తెలుస్తుంది.
చాలా సంతోషిస్తారండి,
ఈ పథకం త్వరలోనే, నేను అనుకోవటం ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్లో కానీ ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తుంది.
ఖచ్చితంగా వస్తుందండి.
చూద్దామండి, ఆ పథకం వచ్చినాక మళ్ళీ దీని గురించి మరోసారి మాట్లాడుకుందామండి.
మళ్ళీ చర్చించు
మహిళలందరూ ఏ ఫీల్డ్లో ఉన్నారనేది కూడా వాళ్ళ వీడియోస్ కూడా మనం తీసుకుందామండి.
ఖచ్చితంగా.
ఓకే అండి, thank you అండి.
Thank you.